హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూన్ నెల వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు. వృశ్చిక రాశి వారు జాగ్రత్త, మీ కుటుంబాన్ని నాశనం చేయడానికి రెడీగా ఉన్నారు. వారు ఎవరు వెంటనే తెలుసుకోండి. మీ పనులన్నీ పక్కన పెట్టి వెంటనే ఈ వీడియోని చూడండి. మరియు వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ఏ ఇద్దరు వ్యక్తుల వల్ల ప్రమాదం పొంచి ఉందో, మీరు ప్రమాదాల నుండి బయటపడడానికి ఎటువంటి పరిహారాలు జాగ్రత్తలు తీసుకోవాలో, ఈ నెల అంతా వీరికి కలిసి రావడానికి ఎటువంటి పరిహారాలు చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడనే అవకాశం వస్తుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువగా విలువనిస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువగా స్నేహం గడుపుతూ ఉంటారు. స్నేహితులకు సమయం కేటాయించడం అంటే చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలు కూడా పంచుకుంటూ ఉంటారు. జూన్ రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారి ఆర్థిక విషయాలు. ఈ నెల వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆదాయం ఉండడంతో పాటు ఖర్చులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అనుకోని ఖర్చులు వచ్చి డబ్బు ఖర్చు చేయాల్సి ఆస్తి నష్టం జరగవచ్చు. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, ఆరోగ్య సంబంధిత ఖర్చులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఖర్చులపైన నియంత్రణ అవసరము. ఎటువంటి పెట్టుబడులు పెట్టాలన్నా, అప్పులు తీసుకోవాలి అన్న స్నేహితుల సలహాలు తీసుకొని ఆలోచించి ముందడుగు వేయాలి. ముందు నుంచి కొంతవరకు రిపిల్ కనిపించే సూచనలు ఉన్నాయి. కొన్ని అప్పులు తిరిగి వసూలయ్యే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా వ్యాపారాలు, స్టేల్ మార్కెటింగ్ రంగాలలో ఉన్నవారు తేదీ లభించవచ్చు. కానీ సమయం పాటిస్తే మెరుగుపడుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు సరి శాలరీలతో పాటు అదనపు ఆదాయం వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొందరికి బోనస్, ఇంక్రిమెంట్ లాంటి అవకాశం కూడా ఉంటుంది. జూన్ రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారి ఆస్తి విషయాలు. జూన్ నెలలో కొన్ని మంచి మార్పులు, అభివృద్ధి అవకాశాలు ఉన్నాయి. భూమి, భవనాలు కొనుగోలు చేసే శుభ సమయం కోసం ఎదురు చూస్తున్న మధ్య నుంచి మంచి అవకాశం వస్తుంది. కొనుగోలు చేయాలనుకుంటే కుటుంబ సభ్యుల అభిప్రాయాలు గౌరవించడం మంచిది. ఈ నెలలో భాగస్వామిగా ఆస్తి కొనుగోలు చేయడం కన్నా సొంతంగా నిర్ణయం తీసుకోవడమే మంచిది. కొందరికి పాత ఆస్తులపై తగాదాలు ఉండవచ్చు. అయితే రెండవ వారానికల్లా పరిస్థితి సానుకూలంగా మారే అవకాశం ఉంటుంది. కొత్త కొత్త ఇల్లు నిర్మాణం ప్రారంభించాలనుకునే వారికి తగిన సమయం ఇది. అయితే నిర్మాణానికి కావలసిన నిధులు ముందుగానే సిద్ధం చేసుకోవటం మంచిది. ఇంటర్నెట్స్పై ఆధారపడే వారికి కొంత స్థిరం కనిపిస్తుంది. పార్టీ అమ్మకాలు మధ్యలో అవకాశాలు దక్కించుకోవచ్చు. ఎవరైతే మోసపూర్వకంగా వ్యవహరించే అవకాశం ఉంటుంది కాబట్టి డాక్యుమెంట్ల పట్ల పరిశీలన జాగ్రత్తగా అవసరం. రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారి ఉద్యోగ విషయాలు. వృశ్చిక రాశి వారికి జూన్ రెండు వేల ఇరవై ఐదు ఉద్యోగ రంగంలో ఉన్న మార్పులు, అవకాశాలు జరగబోయే సూచనలు ఉన్నాయి. ఈ నెలలో కార్య వాతావరణం కొంత ఒత్తిడి అనిపించవచ్చు. ముఖ్యంగా కొత్త పనులు బాధ్యత ఉండే అవకాశం ఉంటుంది. అయితే మీరు ధైర్యంగా స్థిరమైన మనసుతో పనిచేస్తే మీ ప్రతిభ మేనేజ్మెంట్కి నచ్చుతుంది. అనేక రోజులుగా ఎదురు చూస్తున్న పదోన్నతులు లేదా పదవిలో గుర్తింపు పొందే అవకాశం ఈ నెల చివరిలో కనిపిస్తుంది. ముఖ్యంగా జూన్ రెండవ వారం తర్వాత ఉద్యోగస్తుల పరిస్థితులు మెరుగుపడుతూ ఉంటాయి. రెండవ వారం తర్వాత ఉద్యోగస్తుల పరిస్థితులు మెరుగుపడుతూ ఉంటాయి. ఇతరులపై ఆధారపడకుండా స్వతహాగా బాధ్యతలు తీసుకుంటే మీకు మంచి పేరు వస్తుంది, వచ్చే అవకాశాలు కనిపించవచ్చు. అయితే ఎక్కువైనా జూనియర్ అయ్యే ముందు సంస్థ గురించి పూర్తి సమాచారం తెలుసుకునే నిర్ణయం తీసుకోవడం మంచిది. ఉద్యోగంలో ఉన్నవారి అధికారులతో సహపూర్వకంగా ఉండేలాగా జాగ్రత్త వహించాలి. ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు క్రమశిక్షణతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుతాయి. రెండు వేల ఇరవై ఐదు జూన్ వృశ్చిక రాశి వారి వ్యాపార విషయాలు. వ్యాపారం చేస్తున్న వృశ్చిక రాశి వారు ఈ నెలలో కొంత అవకాశాలు పరిశీలించవచ్చు. ముఖ్యంగా టెక్నాలజీ, ఫ్రూల్, రియల్ ఎస్టేట్ వంటి ఉద్యోగంలో ఉన్నవారికి మంచి లాభాలు సూచనలు ఉన్నాయి. అయితే కొత్త భాగస్వాములను జోడించుకునేటప్పుడు జాగ్రత్త వ్యవహరించాలి. మోసపూర్వకమైన ఒప్పందాలు జరిగే అంశాలు ఉన్నందున డాక్యుమెంట్లు సరిగ్గా చదివి కొంతకాలంగా నిలిచిపోయిన ప్రాజెక్టులు ఈ నెలలో తిరిగి ముందుకు పోయే అవకాశం ఉంటుంది. పాత కస్టమర్లతో సంబంధాలు మెరుగుపరుచుకోవడం వల్ల బిజినెస్ గ్రోత్ ఇది శుభకాలంగా మార్కెటింగ్ ప్రమోషన్పై దృష్టి పెడితే మరింత మంచి వినియోగదారులు ఆకర్షించవచ్చు. రెండవ భాగంలో ఆర్థిక లావాదేవీలపైన ఒప్పందాలు జరిగే అంశం కూడా ఉంది. కానీ పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు మంచి ఆలోచనలు అవసరం. ఒకవేళ వ్యాపారంలో కొత్త బ్రాంచ్ లేదా వివా ప్రారంభించాలనుకుంటే రెండవ భాగంలో మంచి అవకాశం. విదేశీ మార్కెటింగ్ చేయాలనుకుంటే వారికి కొన్ని ప్రయోజకరమైన అంశాలు వస్తాయి. ఉద్యోగస్తులైన వ్యాపారస్తులైన ఈ నెల చివరికి మంచి ఫలితాలు కనిపించబోతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారి కుటుంబ జీవిత విషయానికి వస్తే వృశ్చిక రాశి వారు జూన్ రెండు వేల ఇరవై ఐదు నెల కుటుంబ విషయంలో మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. కుటుంబంలో మంచి మనస్తత్వ అవసరం. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. ముఖ్యంగా సోదరులతో లేదా బంధువులతో ఆస్తి సంబంధిత విషయంలో తేడాలు రావచ్చు. అయితే ఈ విషయంలో నమ్మకమైన పెద్దల సలహాలు తీసుకొని పరిష్కారం అవుతూ ఉంటాయి. మనలో ఉన్న విషయంలో నెమ్మదిగా ఓర్పుగా వ్యవహరించాలి. చిన్న చిన్న విషయంలో ఎక్కువగా స్పందించడం వల్ల మన బంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. పరిచయ ఆస్తులు, స్నేహితుల సహకారం వల్ల కొన్ని బంధ సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ నెల మొదటి రెండు వారాలలో కుటుంబంలో శాంతి కాస్త తక్కువగా కనిపించవచ్చు. కానీ ఈ నెల మధ్య నుంచి ఈ పరిస్థితులు మెరుగుపడుతూ ఉంటాయి. పిల్లల చదువు, ఆరోగ్యం అంటే అంశంలో జాగ్రత్తగా ఉండడం అవసరం. వారిపైన ప్రేమతో, ఓర్పుతో వ్యవహరించడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. దాంపత్య జీవిత పరంగా చూస్తే వృశ్చిక రాశి వారికి వైశాఖ జీవితం ఏ నెలలో కొంత మిశ్రమంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో కమ్యూనికేషన్లో క్లారిటీ లేకపోతే అపార్థాలు ఏర్పడే అవసరం ఉంటుంది. కొన్ని సందర్భాలలో చిన్న చిన్న మాటల వల్ల గొడవలు జరగవచ్చు. ఒకసారి మనసులో బాధలు మరొకరు అర్థం చేసుకోవడం కాస్త కష్టం అనిపించవచ్చు. అర్థం చేసుకోవడం కాస్త కష్టం అనిపించవచ్చు. అయితే ఓపికతో మాట్లాడితే పరిస్థితులు సాఫీగా సాగుతాయి. కుటుంబానికి సరైన సమయం కేటాయించడం వల్ల బంధంలో బలమైన అనుబంధం ఏర్పడుతుంది. కొన్ని జంటలకు ఈ నెలలో కలిగే ప్రయోజన అంశాలు ఉన్నాయి. వారికి సంబంధం మరింత బలపడుతుంది. కొత్తగా పెళ్ళైన వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఒకరినొకరు నెమ్మదిగా అలవాటు చేసుకుంటూ కొత్త జీవన శైలిని అర్థం చేసుకుంటూ ఉంటారు. గర్భవాత ప్రయత్నంలో ఉన్న జంటలకు మధ్య నుంచి శుభ సంకేతాలు లభించవచ్చు. వైద్య పరీక్షల్లో అనుకూల ఫలితాలు వచ్చే అంశ అంశాలు కూడా ఉన్నాయి. వివాహం కోసమే ప్రయత్నం చేస్తున్న వృశ్చిక రాశి వారి యువతకు ఈ నెల శుభ ఫలితంగా ఉంటుంది. ముఖ్యంగా జూన్ రెండవ భాగం నుంచి మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దల సహకారం, మిత్రుల పరిశీలన ద్వారా బంధాలు ఏర్పడతాయి. కొత్త కాలంగా పెళ్లి వివాహం ఆగిపోయిన వారి కోసం ఇప్పుడు మళ్ళీ చర్చలు ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే సంబంధం ఎదురు చూసుకునే ముందు కుటుంబ నేపథ్యం, స్వభావం గురించి పూర్తిగా తెలుసుకోవడం మంచిది. శాంతియుతంగా నిర్ణయం తీసుకోవడం వల్ల భవిష్యత్తులో సమస్యలు తలెత్తవు. ప్రశాంతత విషయం కూడా ఉంటుంది. ఈ నెల మంచి మార్పులు సూచిస్తుంది. పిల్లల ఆరోగ్యం, చదువు పురోగతి కనబడుతుంది. ఇంతకాలంగా పిల్లలు అలసటగా ఉండటము, దిగులుపాటు అంగీకరించకపోవడం వంటి సమస్యలు ఉండే ఈ నెలలో తల్లిదండ్రుల తల్లిదండ్రులు భార్యలతో మాట్లాడడం వల్ల పరిష్కారం దొరుకుతుంది. చిన్నపిల్లలు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. గర్భిణీ స్త్రీలు ప్రయత్నిస్తున్న వారు ఈ నెలలో డాక్టర్ల సలహా తీసుకోవడం మంచిది. మంచి ఫలితాలు వస్తాయి. జూన్ నెల మధ్యాహ్న సూచిస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారి విద్యా విషయాలు. విద్యార్థులకు ఈ నెల కొంత ఒత్తిడితో కూడిగా ఉంటుంది. పరీక్షలు, పోటీ పరీక్షలు సిద్ధమవుతున్నవారు కొంత నిరాశ కలగవచ్చు. అయితే మీ ధైర్యంగా ఉండండి. మీకు నచ్చిన విధంగా ప్రణాళికలో చదువు కొనసాగితే మంచి ఫలితాలు వస్తాయి. చదువులో మనకు కేంద్రీకరించడానికి సాధారణంగా ధ్యానము వంటి ఆత్మ నిగ్రహణ మద్దతు ఉపనత్తు ఉంటుంది. ముఖ్యంగా మెడికల్, ఇంజనీరింగ్ రంగాలలో చదువుతున్న వారికి కాస్త కఠినమైన పరిస్థితులు ఎదురుకావచ్చుగా ఉంది. కానీ పట్టుదలతో ముందుకు వెళ్తే నిరాకరణతో మంచి ఫలితాలు లభిస్తాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారు ఈ నెలలో దరఖాస్తులు చేసుకోవడానికి చివరిలో అనుకూలమైన సమయాలు వచ్చే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల వృశ్చిక రాశి వారి రాజకీయ రంగం విషయానికి వస్తే రాజకీయ రంగంలో ఉన్న వృశ్చిక రాశి వారికి కలిగిన పరిస్థితులు చూపిస్తుంది. సీనియర్ నాయకత్వంతో సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలి. మీ మాటలు కాస్త చాలా ని నిదానంగా ఉండాలి. చిన్న మాటే పెద్ద వాదనడానికి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి కాబట్టి మాట్లాడే విధానం కంట్రోల్లో పెట్టుకోవాలి. పార్టీ మార్పుల నిర్ణయాల విషయంలో తగిన వారిని స్పందించడం మంచిది. మీ క్రియాశీలనలు మెరుగుపడడం ద్వారా మీపై మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. మీరు ప్రజలతో ఎక్కువగా సమయం కల్పించాలి. చూసే సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడం మంచిది. జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారి కోర్టు కేసుల విషయాలు. న్యాయపరమైన కేసులు ఉన్నవారు ఈ నెలలో కొత్త ఊరట పొందే అవకాశం ఉంటుంది. పాత కేసులు కొంతమందికి కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే వేగంగా పరిష్కారం అవుతాయని ఆశపడకండి. క్రమంగా మెరుగైన ఫలితం వైపు నడుస్తుందని భావించుకోవాలి. కోర్టు వ్యవహారాల్లో న్యాయవాదుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. జరిగే చిన్న చిన్న తప్పుదారి కేసులు ఆలస్యం చేసే అవకాశం ఉంటుంది. పార్లమెంట్ స్టార్ట్ కేసుల విషయంలో జూన్ మొదటి పరీక్షలో కొన్ని రావచ్చు. న్యాయపరంగా అన్యాయం జరుగుతుందని భావించిన ఆవేశపడకుండా ఉండండి. చట్టపరంగా వ్యవహరించడం మంచిగా న్యాయస్థానం మీద నమ్మకాన్ని ఉంచడం అవసరం. కొందరికి సెటిల్మెంట్ ద్వారా కేసులు ముగిసుకునే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారి జూన్ నెల ఆరోగ్యపరంగా ఈ జూన్ నెల వృశ్చిక రాశి వారికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన కాలంగా చెప్పుకోవచ్చు. మానసికంగా ఒత్తిడి, పని భారం వల్ల శారీరక శక్తి తగ్గే అవకాశం ఉంటుంది. పాత వ్యాధులు తిరిగి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పురుగు చేసిన సంబంధిత సమస్యలు, మైక్రోన్ ఇన్క్రెడ్ నుంచి బాధపడేవారు మరింత జాగ్రత్త వహించాలి. బీపీ, షుగర్ సమస్యలతో ఉన్నవారు డాక్టర్ చెకప్ నిర్లక్ష్యం చేయకుండా రెగ్యులర్గా చేయించుకోవాలి. చిన్న లక్షణాలు పెద్దగా మారకుండా ముందుగానే జాగ్రత్త తీసుకోవాలి. వయసు మీద పడి పడిన వారు కూడా రెగ్యులర్ చెకప్ చేయించుకొని పరిణామిక యోగా, నడక వంటివి చేయడం మంచిది. మానసికంగా ప్రశాంతతని పొంది ధ్యానము చేయాలి. సంగీతం వంటి మంచి ప్రభావం చేపట్టాలి. కొంతమందికి ఈ నెలలో ప్రయాణాలు, గాయాలు సంభవించవచ్చు. రోడ్డు ప్రయాణంలో అప్రమత్తంగా నడప ఉండండి, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బై బైక్ డ్రైవర్స్ హెల్మెట్ ధరించాలి. ప్రమాదాలు జరిగే అంశం ఉంటుంది. రాత్రి డ్రైవింగ్లో విశ్రాంతి తీసుకోవాలి. జూన్ మూడవ భాగం తర్వాత ఆరోగ్యం కొరత మెరుగుపడుతుంది. రెండు వేల ఇరవై ఐదులో వృశ్చిక రాశి వారికి సోదరి బంధువులతో తేడాలు, గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ఆస్తి బాధ్యతలు, అభిప్రాయాలు విభేదాలు తలెత్తవచ్చు. చిన్న మాట పెద్ద గొడవలుగా దారితీస్తుంది. మీ మాటను నొప్పించకూడదు కాబట్టి నెమ్మదిగా ఆలోచించి మాట్లాడుకోవాలి.
అవసరాన్ని తగ్గించి ఓర్పుగా నేర్పుగా వ్యవహరిస్తే సమస్యలు నిరాహరించవచ్చు నిరాహరించుకునే ప్రయత్నం జరుగుతుంది. చిన్న చిన్న విషయాలకే ఎక్కువగా స్పందించకుండా మధ్యస్థంగా అవసరమైతే విశ్వాన్ని పెద్దలను స్పందించండి. మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే బంధాలు నిలకడగా ఉంటాయి. ఈ నెలలో ఆత్మవిశ్వాసం చాలా వరకు అవసరం. రెండు వేల ఇరవై ఐదులో కుజుడు మీ రాజ కొంత చెడు ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ముఖ్యంగా ఆరోగ్యం కోసం, కుటుంబ విభేదాలు, ఆస్తి విభేదాలు, ప్రాణాల విషయంలో కుజదోష ప్రభావం కనిపించవచ్చు. అందుకే ఈ నెలలో కుజగ్రహాన్ని ప్రసన్నం చేసుకునే పూజలు, పరిహారాలు చేయటం వల్ల శాంతి, శుభ ఫలితాలు పొందవచ్చు. ప్రతి మంగళవారం ఉదయం స్నానం చేసి కుజగ్రహ మంత్రం జపించాలి. ఓం క్లీం క్లీం సహ అని ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించాలి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని పూజించడం, కుజదోష నివారణ సహరించడం, కోపాన్ని నియంత్రించుకునే ధ్యానము చేయాలి. ఇలా ఇలా చేస్తూ చేస్తూ అలవాటు చేసుకోవాలి. పేదవారికి మంగళవారం రోజున ఉడికించిన కందులను అన్నం పెట్టాలి. మరి వృశ్చిక రాశి వారు ఈ జూన్ నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, ఐదు, పది, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ముప్పై. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఏడు, పన్నెండు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ఇవి వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు జూన్ నెల. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.